అందరికీ నమస్కారం అండి. Inti Bhojanam కి స్వాగతం. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో చాలా రుచిగా ఉండేటటువంటి ఒక రోటి పచ్చడిని చూపిస్తున్నానండి. వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసేసుకొని ఈ పచ్చడితో కనుక కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. అంతేకాదండి, ఈ పచ్చడి చేసేటప్పుడే ఆ వాసనకి ఆకలి అనేది పెరుగుతుంది. అంత టేస్టీగా ఉంటుంది ఈ రోటి పచ్చడి. మరి ఈ రుచికరమైన పచ్చడి కోసం మనకి బీరకాయలు, కొత్తిమీర, టమాటా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడైతే ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని వేడి చేసుకున్నాను. కొంచెం జీలకర్ర వేసుకొని వేయించుకొని దాంట్లోకి నూట యాభై గ్రాముల బీరకాయని చక్కగా చెక్కు తీసేసుకొని వేసుకుని వేయించుకుంటున్నాను. బీరకాయలు అనేవి చాలా త్వరగా మగ్గిపోతాయండి, కాబట్టి స్టవ్ని సిమ్లో పెట్టేసుకోవాలి. ఈ బీరకాయలు కొంచెం మగ్గనిచ్చిన తర్వాత దీనికి సరిపడినన్ని పచ్చిమిర్చిని వేసుకుందాము. ఈ పచ్చిమిర్చిని ముందు కాకుండా ఇలా మధ్యలో వేసుకోవటం వల్ల కూర అనేది రాకుండా ఉంటుంది. నేను ఇక్కడ ఆరేడు పచ్చిమిర్చిని తుంపులు చేసుకొని వేసుకుంటున్నాను. వీటిని కూడా ఒకసారి కలియబెట్టేసేసుకుందాము. పచ్చడి కోసం ఏవైనా వేయించేటప్పుడు సిమ్ టు మీడియం ఫ్లేమ్లో మంటని అడ్జస్ట్ చేసుకొని వేయించుకోవటం వల్ల పచ్చడి చాలా రుచిగా వస్తుందండి. ఇప్పుడైతే దీంట్లోకి ఒక రెండు మీడియం సైజు టమాటాలని ముక్కలుగా చేసుకొని వేసుకుంటున్నాను. ఈ టమాటాలు అనేవి కొంచెం మెత్తబడి స్కిన్ సెపరేట్ అయ్యేంత వరకు కూడా వేగితే సరిపోతుంది. కావాలంటే మూత పెట్టేసేసుకొని మగ్గించుకోవచ్చు. మధ్య మధ్యలో మాత్రము గరిటెతోటి కలిపెట్టుకుంటూ ఉండాలి. టమాటాలు అనేవి మగ్గిపోయాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. ఈ విధంగా గరిటెతోటి నొక్కినప్పుడు సాఫ్ట్గా కనుక అయినట్లయితే అవి మగ్గినట్టండి. ఇప్పుడు దీంట్లోకి చేతి నిండా ఫ్రెష్గా ఉండేటటువంటి కొత్తిమీరని వేసుకోవాలి. అంటే ఒక గుప్పెడు కొత్తిమీరని ఈ విధంగా తుంపులుగా చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా బీరకాయలు, టమోటాలు అలాగే కొత్తిమీరని మూడు కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలండి. ఇప్పుడు ఈ కొత్తిమీర వేయేంత వరకు కూడా కలియబెట్టుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా కొత్తిమీర మొత్తం కూడా కొంచెం దగ్గర పడిపోయేంత వరకు, అంటే వేగేంత వరకు కూడా గరిటెతోటి కలియబెట్టుకుంటూ ఉండాలి. ఆ తర్వాత స్టవ్ను ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక రెమ్మ చింతపండుని తీసుకొని చక్కగా దీంట్లో వేసేసుకొని వీటి మధ్యలో కనుక పెట్టినట్లయితే ఆ వేడికి ఇది మగ్గుతుంది, అంటే మెత్తబడుతుంది. ఇప్పుడు వీటన్నిటిని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసేసుకుందామండి. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత దీంట్లోకి నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు వలిచి వేసుకుంటున్నాను. అలాగే రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ కల్లుప్పు వాడుతున్నాను. ఇప్పుడు చివరిగా మీకు ఇష్టం ఉంటే ఇంగువని కొంచెం యాడ్ చేసుకోండి. అలాగే ఒక పచ్చి ఉల్లిపాయని చిన్న ముక్కలుగా చేసేసుకొని వేసుకొని మొత్తాన్ని కూడా కొంచెం పలుగ్గా ఉండేటట్టుగా గ్రైండ్ చేసుకోవాలి.
చూడండి, వీడియో క్లిప్లో కనిపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకున్నట్లయితే మనకి రోటి పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుంది. అలా కాకుండా కొంచెం మీరు మెత్తగా కనుక రుబ్బుకున్నట్లయితే అవి టేస్ట్ అనేది అంత బాగోదు. అసలైతే రోట్లో రుబ్బుకునేటప్పుడు ముందుగా వెల్లుల్లి, ఉల్లి, ఉప్పు అన్నిటినీ వేసుకొని దంచుకున్న తర్వాత చివరిగా వీటిని వేసి దంచుకుంటాము. అంతేనండి, మన బీరకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి ఒక్క రవ్వ నెయ్యి వేసేసుకొని ఈ పచ్చడితో కలుపుకొని తిన్నట్లయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ పద్ధతిలో ఒకసారి బీరకాయ పచ్చడి తయారు చేసి చూడండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీస్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరి ఇలాంటి రెసిపీస్ కోసం Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.